టీడీపీ జనసేన వాళ్ళకి ఎక్కడికి పోయినా ప్రజలైతే పెద్ద షాక్ ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రోజు ఒక పక్క ముస్లిమ్స్, మళ్ళీ ఓ పక్క కరోనా టైంలో వీళ్ళందరూ హైదరాబాద్లో దాక్కోవడము, వీళ్ళంతా ఏది హెల్ప్ చేయకపోతే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసరికి మీరు వస్తున్నారా మేము గుర్తొస్తామంటూ కూడా మహిళలు మాత్రం రివర్స్ తిరుగుతున్నారు. ఇప్పుడు టీడీపీ జనసేన కార్యకర్తలు ఓటు అడగడానికి ఇంటింటికి వెళ్తుంటే మహిళలు మాత్రం పెద్ద షాక్ ఇస్తున్నారు. వినండి వాళ్ళు ఏం
జగన్ చేస్తామా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చూస్తాం మేము. మా ఆయన పనిచేసేది ఆయన పైసలు ఆయన వస్తుంది. 13,500 వస్తుంది. 45 సంవత్సరాలు 18,750 రూపాయలు వస్తుంది. నెలకు 9,750 రూపాయలు వస్తుంది. సరేనా? డ్వాక్రాలో 22,000 వస్తుంది. ఒక సంవత్సరానికి నాకు 1,00,000 వస్తుంది. 5 ఏళ్ళు నాకు 5,75,300 రూపాయలు వస్తుంది. నేను వాషింగ్ మిషన్ వేస్తాను, ఏసీ పెట్టుకుంటాను, వాటి కరెంటు బిల్లు వస్తుందా? నా పక్క 100 రూపాయలు కడుతున్నాను, నేను 1000 రూపాయలు కడతాను, నేను అన్ని చేసుకుంటాను. నాకు మంచిగా.
విన్నారుగా ఎలా రివర్స్ తిరుగుతున్నారో. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఏమేమి లబ్ధి పొందారో వాళ్ళు మహిళలు ఎంత బాగా చెప్తున్నారు. వాళ్ళకి ఇంటింటికి వెళ్తుంటే టీడీపీ జనసేన వాళ్ళకి షాక్ ఇస్తున్నారు మహిళలు. మాకు అసలు పెన్షన్ వస్తుంది, మాకు డ్వాక్రా సంఘాల డబ్బులు వస్తాయి, తర్వాత మాకు అన్నీ వాళ్ళు ఏమేమో చెప్తుంది అమ్మ, అన్నీ మాకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాకు సంవత్సరానికి 1,50,000 పైన వస్తుంది, మాకు అందుకుంటున్నాము. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్నీ ఇస్తున్నప్పుడు మేము మీకెందుకు ఓటేయాలి అంటూ కూడా ప్రజలు వాళ్ళు చూడండి ఎంత వాళ్ళకి నిజంగా విశ్వసనీయత నిజాయితీ ఉంటుంది. వాళ్ళకి లబ్ధి పొందిన అదే జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరు నా వల్ల మీరు లబ్ధి పొందింటే, మీరు నా వల్ల మీకు మంచి జరిగింటే నాకు మీరు ఆశీర్వదించండి, నా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అనేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇందుకే అందరి మీద జగన్మోహన్ రెడ్డి గారికి బాగా నమ్మకం ఉంది. ఎందుకంటే పేద ప్రజలు ఎప్పటికీ అన్నం పెట్టిన వాళ్ళని మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు అవసరమైనప్పుడు వాళ్ళు వాళ్ళ చూపిస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికే కాదు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అది గుర్తించారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా నమ్మకం వాళ్ళ మీద. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు 175 175 నియోజకవర్గాల్లో నేను అంత మేలు చేసినప్పుడు నాకు 175 సీట్లు ఎందుకు రావు, 125 ఎంపీ సీట్లు ఎందుకు రావని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఇలా జనాల్లో ఉండే వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకున్న తర్వాతే అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రగాఢ నమ్మకం అన్నమాట. మనందరి నమ్మకం కూడా అదే, మన జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని కూడా మనం అందరూ నిలబెట్టాలి. వచ్చే 13వ తారీఖు మనం తప్పకుండా జగన్మోహన్ ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి 175 175 25కు 25 ఎంపీ సీట్లు కూడా అందరూ మనస్ఫూర్తిగా ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా మనం అందరము ఆశీర్వదిద్దాం. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేద్దాం.